ఏ వయసులో ఉన్నా సరే, ఎటువంటి అనారోగ్య సమస్య అయినా సరే ఈ Anulom Vilom అనే ప్రాణాయామంతో మీ జబ్బులన్నీ కూడా దూరం అవుతాయి. మీరు ప్రశాంతంగా ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు. ఇప్పుడు ఈ Anulom Vilom అనే ప్రాణాయామం ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందు మనం సుఖాసనంలో కూర్చోవాలి. సుఖాసనంలో కూర్చున్న తర్వాత మనము పిడికిల్ని బిగించాలి. మనము విష్ణు ముద్రలోకి మన కుడి చేతిని మార్చాలి. ఇప్పుడు మన మొదటి బొటనవేలు తీసుకొని ముందుగా మనము ఈ కుడి ముక్కుపై మనం నొక్కేసి ఉంచాలి. ఇప్పుడు మనం ఎడమ ముక్కుతోటి శ్వాస తీసుకోవాలి. ఇప్పుడు మనం ఎడమ ముక్కుతోటి శ్వాస తీసుకోవాలి. శ్వాస తీసుకున్నాను. శ్వాస తీసుకున్న తర్వాత వెంటనే మనం మరో ముక్కుతోటి వదులుతాం. ఇది అన్ని చోట్ల మీరు చూస్తున్నారు. కానీ Anulom Vilom రిజల్ట్ మనకి స్పష్టంగా రావాలి అని అంటే ముందుగా మరలా నేను మీకు చూపిస్తాను. పది సెకండ్లు నేను శ్వాస పీల్చుకున్నాను. ఇప్పుడు మరో పది సెకండ్లు నేను ఇప్పుడు లాక్ చేస్తున్నాను. ఇప్పుడు శ్వాసని నెమ్మదిగా వదలాలి. మరలా ఇప్పుడు కుడి ముక్కుతోటి శ్వాస తీసుకోవాలి. మరలా లాక్ చేయాలి. ఇప్పుడు పది సెకండ్ల పాటు మనం శ్వాసని బిగబట్టి ఉంచాలి. ఇప్పుడు మరలా ఎడమ ముక్కుతోటి మనం శ్వాస తీసుకోవాలి. పది సెకండ్లు లాక్ చేయాలి. మరలా మనం కుడి ముక్కుతోటి శ్వాస తీసుకోవాలి. లాక్ చేయాలి. పది సెకండ్ల పాటు శ్వాసను ఆపగలగాలి. ఇప్పుడు శ్వాసను నెమ్మదిగా వదలాలి. ముందుగా మనం శ్వాస తీసుకునేటప్పుడు మన పొట్ట ఏదైతే మన పొట్ట ఉందో ఇది బయటికి రావాలి. ఇప్పుడు పది సెకండ్లు లాక్ చేశాను. ఇప్పుడు శ్వాస వదిలేటప్పుడు పొట్ట మరలా లోపలికి వెళ్ళిపోవాలి. నెమ్మదిగా శ్వాసను వదలాలి.
ఇప్పుడు మరలా నేను శ్వాస తీసుకుంటున్నాను. లాక్ చేయాలి. శ్వాసను నెమ్మదిగా బయటికి వదలాలి. ఇప్పుడు శ్వాస అంతా వదిలేశాను, అంటే నా పొట్ట భాగం అంతా కూడా లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను మరలా శ్వాస తీసుకుంటున్నాను, అంటే ఇప్పుడు పొట్ట మరలా బయటికి రావాలి. లాక్ చేశాను. ఇప్పుడు శ్వాస వదులుతున్నాను, అంటే పొట్ట లోపలికి వెళ్ళాలి. ఇది సింపుల్ Anulom Vilom అనే ఈ ప్రాణాయామం. ఈ పద్ధతిలో మనం ప్రతిరోజు ఐదు నిమిషాల నుండి కనీసం పది నిమిషాలు చేస్తే మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా దూరం అవుతాయి. మన శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని మన analytic brain and creative brain అంటే మన సృజనాత్మకతను, మన ఆలోచన శక్తిని, అంతేకాకుండా మనలోని అస్తిత్వాన్ని, స్త్రీతత్వాన్ని, పురుషతత్వాన్ని రెండింటినీ బ్యాలెన్స్ చేస్తుంది. రోజువారీ స్ట్రెస్, టెన్షన్, యాంగ్జైటీ లాంటివి ఏవి ఉండకుండా ఎప్పుడూ హాయిగా, ఉల్లాసంగా, ప్రశాంతంగా ఉండాలంటే Anulom Vilom చేయవలసిందే. అంతేకాకుండా ప్రతి విషయానికి రియాక్ట్ కాకుండా రెస్పాండ్ అయ్యే విధంగా త్రిదోషాలను బ్యాలెన్స్ చేసి మానవుని జీవితం ప్రశాంతంగా, ఆరోగ్యంగా ఉండాలంటే Anulom Vilom ఓ ఐదు నిమిషాల పాటు సుఖాసనంలో చేస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు మన దరిచేరవు. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్తో కలుద్దాం.